ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. Gnanapradipika వీడియోలను చూస్తున్న ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, వీడియోని చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని ఆధ్యాత్మిక విషయములలో అభిరుచి గల మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ముఖ్యముగా సబ్స్క్రైబ్ చేయండి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ప్రబోధముల వెలుగులో కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పాతూరి ప్రసన్న గారు రచించిన నిత్యజీవితంలో ఆధ్యాత్మికత అనే గ్రంథంలోని మూడవ భాగం వ్యాపారము, రాజకీయాలు, కళలలో ఆధ్యాత్మిక దృష్టి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. వ్యాపారంలో ఆధ్యాత్మిక దృష్టి. వర్తకం చేసే వర్తకుని యొక్క దృష్టి పెట్టుబడి, లాభ నష్టాల లెక్కల్లో ఉంటుంది. లాభం లేకపోతే నష్టపడటానికి ఏ వ్యాపారస్తుడు సిద్ధపడడు. అయితే ఈ దృష్టి వ్యాపార రంగం వరకే పరిమితం కావాలి. నిత్య జీవితంలోని మానవ అనుబంధ సంబంధాలలో ఈ లాభనష్టాల బేరీజు పనికిరాదు. తల్లి తండ్రులు వృద్ధులు ఏవో రోగాలతో బాధపడుతున్నారు. వీరికి మందుల కోసం ఖర్చు పెడితే డబ్బు నష్టం తప్ప వారు ఎలాగూ బ్రతకరు అంటూ ఒక పుత్రుడుగా తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేశాడనుకోండి, అతడు తండ్రితోనూ తల్లితోనూ తనకు గల సంబంధాన్ని కూడా కేవలం డబ్బు దృష్టితో నిర్వహిస్తున్నాడని తెలుస్తుంది. అంతకంటే పుత్రునికి పతనం ఏముంటుంది? డబ్బు ప్రధానం కాదని, మానవత్వం ప్రధానమని, నష్టపడినప్పటికీ తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ తల్లిదండ్రులకు సేవ చేస్తూ సుఖపెట్టే తనయుడే తనయుడు. ఇదే ఆధ్యాత్మిక దృష్టి. అది ప్రతిఫలం ఆశించకుండా తన కర్తవ్యం తాను నిర్వహించే దృష్టి. అలాగే తోటి మనిషికి ఉదార స్వభావంతో వారి కష్టాలలో భాగం పంచుకుంటూ వారికి సేవలు చేయటం తాత్విక దృష్టి. మానవత్వాన్ని కూడా వ్యాపారంతో ముడిపెట్టడం నైతిక పతనానికి చిహ్నం.
అందుకే commerce without ethics is not only harmful but also dangerous అన్నారు బాబా. నైతిక విలువ లేని వ్యాపార దృష్టి అత్యంత ప్రమాదకరం. కళలలో ఆధ్యాత్మిక దృష్టి. మానవ జీవితానికి అందాన్ని ఆనందాన్ని చేకూర్చటమే కళాత్మక దృష్టి. ఈ కళాత్మకత వల్ల జీవితానికి పరిపూర్ణత రాదు. పైగా ఈ రోజుల్లో కళను ఒక బజారు వస్తువుగా, ఖరీదుకు అమ్మే వస్తువుగా తయారు చేస్తున్నాం. కళ కూడా వాణిజ్యపరమైంది. దీనివల్ల నిత్య జీవితంలో మనం రూపొందించుకునే ఇల్లు, వాకిలి, డ్రాయింగ్ రూమ్, డ్రస్సు అన్నీ కూడా కళాత్మకమైన అందచందాలు ఒలికిస్తూ జీవితం ఆకర్షణీయంగా తయారైంది. కానీ బాహ్యాడంబరంతో కూడిన నేటి జీవితం కృత్రిమంగా తయారైంది. అందుచేత ఈ కళాత్మకత అంతరంగంలోనికి కూడా ప్రవేశించాలి. అప్పుడు అది తాత్వికం అవుతుంది. అందుకే హార్ట్ లేని ఆర్ట్ నిష్ప్రయోజనం. ఆర్ట్ అనేది హార్టులోనే ఉంటుంది అంటారు భగవాన్ బాబా. తెల్లటి డ్రెస్సు వేసుకొని విద్యార్థులు స్కూలుకు వెళ్తూ ఉంటారు. మనసులు కూడా మాలిన్యం లేకుండా నిర్మలంగా ఉండాలంటారు భగవాన్ బాబా. సౌందర్యం అనేది దివ్యత్వానికి ఒక చిహ్నం. సత్యం, శివం, సుందరం అనే ఈ మూడు లక్షణాలు ఈనాడు భగవాన్ శ్రీ సత్యసాయి దివ్య జీవన సూత్రాలు. అవి ఆత్మ సౌందర్యానికి చిహ్నాలు. భౌతిక సౌందర్యం లాలసతో నిండినది కావచ్చు. ఆత్మ సౌందర్యం మాత్రం కేవలం తన్మయీభావంతో ఆత్మానుభవం కలిగిస్తూ మనల్ని వివసుల్ని చేస్తుంది. ఒకసారి షిరిడీలో సాయినాథుని ఎదుట ఒక ముస్లిం భక్తురాలు కూర్చుని ఉంది. ఆమె ఎంతో సౌందర్యవతి. నానాసాహెబ్ చందోర్కర్ అక్కడ కూర్చోటానికి మొహమాట పడుతున్నాడు. కానీ బాబా నానాను కదలనివ్వటం లేదు, కూర్చోమన్నాడు. నానాసాహెబ్ ఆశ్చర్యచకితుడై ఆమె వంక గౌరవభావంతో మాతృభావంతో చూస్తున్నాడు. ఆమె వెళ్ళిపోయాక బాబా, నేను తప్పు చేశానా అని అడిగాడు. తల్లి సౌందర్యాన్ని తనయుడు చూడటంలో తప్పు ఏముంటుంది అన్నారు బాబా. ఈ రీతిగా భౌతిక సౌందర్యంలో కూడా దివ్య సౌందర్యాన్ని చూడగలిగిన దృష్టి ఆధ్యాత్మికం అవుతుంది. ఆత్మ సౌందర్యం దర్శనమైతే సృష్టిలో ఎక్కడా కురూపం కనబడదు, అంతా సురూపమే, అదే స్వస్వరూపం. రాజకీయాలలో ఆధ్యాత్మిక దృష్టి. సమకాలీనమైన ఈవిల్స్ ఈ సంకుచిత రాజకీయ దృష్టి ఒకటి. రాజకీయాలు తప్పు కాదు, రాజకీయాన్ని స్వార్థం కోసం వాడుకునే దృష్టి తప్పు అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ రాజకీయ దృష్టి ప్రవేశించని రంగం లేదు. చివరికి గుడికి పోయినా రాజకీయాలే, దేవుడి విషయంలోనూ రాజకీయాలే. ఈ రీతిగా రాజకీయాలతో ఈ రీతిగా రాజకీయాలతో ఇంటికి నాలుగు ప్రక్కల నాలుగు గుమ్మాలొచ్చాయి అన్నారు భగవాన్ బాబా. ఈ దృష్టే తండ్రిని కొడుకుని, తల్లిని బిడ్డని వేరు చేస్తోంది, సంసారాలను చిన్నాభిన్నం చేస్తోంది. పదవుల కోసం, ప్రాబల్యం కోసం సమైక్యంగా జీవించే సమాజాన్ని విడదీసి తమ స్వార్థాన్ని నెరవేర్చుకోవటం రాజకీయ దృష్టి అయితే, విభిన్న దృక్పథాలను సమైక్యపరచి సామరస్యంతో ఏకత్వాన్ని అనుభవించటం ఆధ్యాత్మిక దృష్టి. రాజకీయాల్లో కూడా నైతిక విలువలు ప్రదర్శించాలి. Politics without morality is not only harmful but also dangerous అన్నారు బాబా. తాత్విక దృష్టిని గూర్చిన కొన్ని అపోహలు. ఈ రోజుల్లో పెద్దలైన వారే పిల్లలు తాత్విక దృష్టిని కలిగి ఉండటాన్ని విమర్శిస్తున్నారు. ఒక యువకుడు భగవద్గీత ఉపన్యాసాలు వినటానికి వెళ్ళాడు. మావాడు చెడిపోతున్నాడో అని అతని తండ్రి ఒకటే ఏడుపు. మంచి విషయాలు తెలుసుకోవటం చెడిపోవటం కాదు కదా. పెద్దలైన వారి తీరే ఇలా అఘోరించింది. ఫిలాసఫీ అంటే I love knowledge అని అర్థం. ఆంగ్ల పదం ఫిలాసఫీ అంటే నేను విజ్ఞానాన్ని ప్రేమిస్తున్నాను అని అర్థం. ఎందుకు బ్రతకాలి, ఎలా బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలి మొదలైన ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానాలు ఇస్తుంది తత్వశాస్త్రం. మానవ జీవితానికి విజయ కిరీటం పెడుతుంది తత్వశాస్త్రం. వృద్ధాప్యం వచ్చాక వేదాంతం గురించి తెలుసుకోవాలి, యువకులకు వేదాంతం ఏమిటి అంటారు కొందరు పెద్దలు. తాత్విక దృష్టి అంటే అదేదో ప్రగతి నిరోధకమైనదని దురభిప్రాయం కొందరు పెద్దల్లో ఉంది. తాత్విక దృష్టి అక్కర్లేదు, సైంటిఫిక్ దృష్టి ఉంటే చాలు అని ఇంకొక వర్గం పెద్దలు అంటూ ఉంటారు. సైంటిఫిక్ దృక్పథం కూడా తాత్వికం కావాలి. సైంటిఫిక్ మెటీరియలిజం, మెడిసినల్ మెటీరియలిజం అనే వాటిని శ్రీ ఎలెక్సిస్ క్యారల్ నిశితంగా ఖండించారు మ్యాన్ the unknown అనే గ్రంథంలో. శ్రీ ఎలెక్సిస్ క్యారల్ నోబెల్ బహుమతి పొందిన బ్రిటిష్ వైద్య శాస్త్రవేత్త. తాత్విక దృష్టిని నిత్య జీవితంలో ప్రవేశించిన వారు ఎంతెంత ఉన్నతిని పొందినది తెలుసుకోవటం చాలా అవసరం, యువతరానికి అత్యంత అవసరం. అబ్రహాం లింకన్ జీవితాన్ని చదివినా, ఆదిశంకరుల చరిత్ర విన్నా, మైకేల్ ఏంజెల్ వంటి ప్రఖ్యాత శిల్పుల శిల్ప సాధన తెలుసుకున్న, ఇమాన్యువల్ క్యాంట్ వంటి తత్వవేత్తల ఉన్నతిని పరిశీలించిన, జగదీష్ చంద్రబోస్ పరిశోధనల విజయాన్ని గుర్తించిన, రవీంద్రనాథ ఠాగూర్, శరత్ బాబుల రచనలు పఠించిన, అలెగ్జాండర్ నెపోలియన్ వంటి వీరాగ్రేసరుల సాహస కార్యాలు దర్శించిన, ఉదయశంకర్, నందలాల్ బోసు వంటి నాట్యవేత్తలను, చిత్రకారులను అర్థం చేసుకున్న, ఫోర్డ్, జంషెడ్జీ టాటా వంటి పారిశ్రామికవేత్తల ఊహలను పసిగట్టినా కూడా మనకొక రహస్యం తెలుస్తుంది. వారంతా తాత్విక దృష్టిని ఆలంబనంగా తీసుకొని శ్రమించి ఎంతో ఉన్నత స్థితిని సాధించారనే పరమ సత్యం తెలుస్తుంది. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఆధ్యాత్మికతను, తాత్విక దృష్టిని చులకనపరుస్తూ మాట్లాడే పెద్దలు ఈనాడు ఎక్కువైపోతున్నారు. ఈ రోజుల్లో జూవెనైల్ డెలింక్వెన్సీ అనగా యువతరం యొక్క క్రమశిక్షణ రహితమైన హద్దు మీరిన ప్రవర్తనకు కారణం ఎల్డర్లీ పర్సన్స్ డెలింక్వెన్సీ, పెద్దలైన వారి యొక్క క్రమశిక్షణ రహిత విశృంఖల ప్రవర్తనయే అన్నారు ప్రఖ్యాత తత్వవేత్త Shri Alexis Carrel Man the Unknown అనే గ్రంథంలో. పెద్దల ద్వారా మార్గదర్శకత్వం కానీ, యువతరానికి స్ఫూర్తిదాయకమైన పర్యవేక్షణ కానీ ఈనాడు లభించటం లేదు. అందుచేతనే నేటి పెద్దలు యువతరానికి సరైన దోవ చూపించలేకపోతున్నారు. యువతరం పెడదారిన పడుతోంది. నీ దృష్టి ఎట్టిదో సృష్టి అట్టిది అంటారు భగవాన్ బాబా. కామెర్ల రోగం వస్తే అంతా పచ్చగానే కనబడుతుంది. నిజాన్ని గుర్తించి మన దృష్టిని సరి అయినదిగా చేసుకోవాలి. కేవలం బాహ్య విషయాన్నే కాక వీలైనంత వరకు ఆంతర్యాన్ని గుర్తించే నేర్పు పెంచుకోవాలి. దృష్టిని వెలుపలకే కాకుండా లోపలికి కూడా పోనిచ్చి మన మంచి చెడ్డలను మనమే పరిశీలించుకుంటూ మనలోని చెడును తొలగించుకొని మంచిని పెంచుకోవాలి. అప్పుడే మన దృష్టిలో గల సంకుచితత్వం పోయి విశాల దృక్పథం అలవడుతుంది. అదే తాత్విక దృష్టి. దీనినే అంతర్దృష్టి అని కూడా అంటారు. ప్రపంచాన్ని సంస్కరించే ప్రయత్నం కంటే మన దృక్పథాన్ని సరి అయినది గావించుకోవటం మొట్టమొదటగా మనం చేయవలసిన పని. ఒక వ్యక్తి పతనం చెంది ఎంతో కోల్పోయి దుఃఖపడుతున్నాడు అంటే అది అతని యొక్క మానసిక దృష్టిలో గల లోపమేనని, ఒక వ్యక్తి చాలా ఉన్నతిని పొందాలంటే అది అతని దృష్టి యొక్క ఔన్నత్యమేనని గుర్తించాలి. ఉన్నతమైన ఆశయాలను, విశాలమైన ఆధ్యాత్మిక దృష్టిని మనం ఈ క్షణం నుంచి అలవర్చుకుందాం. ఈ దృష్టితో జీవించటం మొదలు పెడదాం. అన్ని మతాలలోనూ అందరి ధర్మాల్లోనూ అంతర్వాహినిగా ప్రవహించే విశ్వజనీనమైన దృష్టే ఆధ్యాత్మిక దృష్టి. ఆధ్యాత్మికం అంటే ఏమిటి? భజనలు చేయటం కాదు, ధ్యానం చేయటం కాదు, యజ్ఞయాగాదులు చేయటం కాదు, పుణ్యక్షేత్రాలను దర్శించటం కాదు. ఇవన్నీ సత్కర్మలే. మానవుని యందున్న పశుత్వాన్ని జయించటమే ఆధ్యాత్మికతము అన్నారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా.
What is spirituality?
ఆధ్యాత్మికమనగా తన యందున్నటువంటి పశుత్వాన్ని హింసించి
Spirituality means first killing the animal quality,
తన యందున్న మానవత్వాన్ని దివ్యత్వంగా మార్చుకోవటమే ఇదే దివ్యత్వమైన ఆధ్యాత్మికం.
transforming the humanness, the human quality in you into the divine is the divinity.
ప్రతి మానవుని యందు కూడాను పశుత్వం ఉంటుండాలి.
There is animality in every man.
మొట్టమొదటి ఈ పశుత్వాన్ని మనం తింపుకోవాలి.
First we have to kill the bestial quality.
ఆ పశుత్వాన్ని చంపి మన మానవత్వాన్ని దివ్యత్వంగా మార్చుకోవాలి.
It has to be killed. And we have to transform the humanness, human quality into the divine.
ఇది ఏ నిజమైనటువంటి యొక్క ఆధ్యాత్మికము.
This is true spirituality.
ఆధ్యాత్మికం ఆధ్యాత్మికమనగా ఆత్మను తెలుసుకోవటం కాదు,
Spirituality meant not merely knowing self.
మన యందున్నటువంటి యొక్క ఈ పశుత్వాన్ని దూరం చేసి
We have to distance the animality
దివ్యత్వంగా మనం మార్చుకోవటమే నిజమైన ఆధ్యాత్మికం.
and becoming one with the divine is true spirituality.
ఈ సాధనకు సహకరించేదే ఆధ్యాత్మిక దృష్టి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.